DDC news కి స్వాగతం. బీఎస్పీ నేత అడ్వకేట్ జగన్మోహన్ మాట్లాడుతూ ముధోల్ నియోజకవర్గం తానూరు మండలం బొల్సా గ్రామంలో బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల్లో మతోన్మద అల్లరి మూకలు మహిళలపై దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జయంతి వేడుకలు జరుపుకుంటూ జై భీమ్ నినాదం చేస్తున్నటువంటి దళిత ప్రజలపై ఉన్మాదులుగా దాడి సర్వ సమాజాన్ని సిగ్గుపడే విధంగా వ్యవహరించారని, దోషులను వెంటనే రిమాండ్ చేయాలని డిమాండ్ చేశారు. కేంద్రంలోని bjp ప్రభుత్వం పాలనలో విపరీతంగా ఎస్సీ ఎస్టీలపై దాడులు పెరిగిపోయాయని, రాష్ట్రంలోని గత brs ప్రభుత్వంలో జరిగిన విధంగానే ఇప్పుడు కూడా కాంగ్రెస్ పాలన దాడులు జరుగుతున్నాయని, దీనికి కారణం పాలక వర్గాల వైఫల్యం అని ఖండించారు. బడుగు బలహీన వర్గాలకు అధికారం వస్తేనే దాడులు జరగవని, ఎలాంటి సంఘటనలైనా సరే జరగవని, అన్ని సమస్యలు పరిష్కారానికి అవుతాయని బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు అని బహుజన రాజ్యం కోసం కలలు కన్నారని, బాబాసాహెబ్ కలలు నిజం చేయాలని అందరూ కూడా సంఘటితం కావాలని పిలుపునిచ్చారు. బీఎస్పీ నాయకులు జిల్లా మహిళా convener SK Lakshmi Yadav, doctor Rajeshwar, Sunil Gaikwad, Sudha Nagamani, Savitha Waghmare, Akash, గ్రామ ప్రజలు, బాధితులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జిల్లాలోని ముధోల్ నియోజకవర్గం బోల్సా అనేటువంటి గ్రామంలో ఏదైతే దళితుల మీద చేసినటువంటి దాడి మరి తీవ్రంగా బహుజన్ సమాజ్ పార్టీగా ఖండిస్తున్నాం. ఏవైతే మరి బోల్సా గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి ఉత్సవాలు చేసుకుంటే మరి ర్యాలీలో మరి ఏవైతే అల్లరి మూకలు మరి వాళ్ళు ఏదైతే జై భీమ్ జై భీమ్ అనేటువంటి నినాదంతో మరి ఏవైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన వర్ధిల్లాలని చెప్పేసి మరి యాత్ర చేసుకున్న క్రమంలో ఏవైతే కొంతమంది అల్లరి మూకలు ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీల మీద దాడి చేయడం ఎంతవరకు సమంజసం అని అంటా ఉన్నాం. ఒక పక్కన మరి ఏవైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు శాంతియుత వాతావరణంలో మరి ఏవైతే పోలీస్ పర్మిషన్ తీసుకొని మరి అనుమతితోటి వాళ్ళు ర్యాలీ చేసుకుంటే మరి ఈ విధంగా జై భీమ్ అనే నినాదాన్ని మరి తుంచే విధంగా డాక్టర్ బాబాసాహెబ్ గారిని మరి అవమానపరిచే విధంగా మరి ఈ విధంగా చేయడం మరి దుర్మార్గమని బహుజన్ సమాజ్ పార్టీగా అంటున్నాం. ఏవైతే దీని వెనుక ఉన్నటువంటి ఎవరు కారకులు ఎవరైనా కానీ మరి కొంతమంది మాకు తెలుస్తా ఉంది, అల్లరి మూకలు ఎవరైనటువంటి వ్యక్తులైనా కూడా మరి ప్రజాప్రతినిధులు దీని వెనుక కూడా కొంతమంది ఉన్నట్టు తెలుస్తుంది. మరి బేషరతుగా ఎవరైతే ఈ యొక్క చర్యకు పాల్పడిన వ్యక్తులు ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీల మీద దాడి చేసినటువంటి వ్యక్తులకు అరెస్టు చేసి రిమాండ్ చేయాలని చెప్పేసి అంటున్నాం. లేనట్టయితే బహుజన్ సమాజ్ పార్టీ మా రాష్ట్ర నాయకుల యొక్క ఆదేశాల మేరకు మేము ఎటువంటి ఆందోళనకైనా సిద్ధంగా ఉంటాం. అదేవిధంగా ఏవైతే ప్రజలతోటి ముఖమడి ఆందోళన చేసినా కానీ మేము చేస్తాం. ఏవైతే ఈ విధంగా చేయడం మరి ప్రజలారా మరి దయచేసి ఆలోచించండి. ఈరోజు మనకు రాజ్యాంగం పుణ్యం అని చెప్పేసి ప్రజాస్వామ్యంలో ఏవైతే రక్షణ ఉంచాల్సినటువంటి చట్టాల్లో ఉన్నటువంటి ప్రజలు మరి బానిస ఉన్నటువంటి ప్రజల మరి హక్కులు అడిగినరా, మరి వాళ్ళ పని వాళ్ళు చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతికే మరి ఈ విధంగా అవమానం చేస్తే ఈరోజు రాజ్యాంగాన్ని కూడా మార్చే ప్రయత్నం చేస్తున్నట్టు ఈ ప్రయత్నం అని చెప్పేసి ముక్కుణంగా అర్థమవుతుంది. ప్రజలను అర్థం చేసుకోండి, రాజ్యాంగం ప్రమాదంలో ఉంది. ఒకవేళ రాజ్యాంగం ప్రమాదం ఉందని చెప్పి వీళ్ళు సంకేతాలు మనకి ఇస్తున్నారు. ఒకవేళ మన ప్రజలు మరి చైతన్యం కాకుంటే మరి ఈ విధంగా దాడులు చేస్తారు, అవమానాలు చేస్తారు. కాబట్టి ఈ ప్రజలకి సరైన విధంగా జవాబు చెప్పాలని చెప్పేసి మేము మీకు ఈ విధంగా వినతి చేస్తా ఉన్నాం. ఏదైనా కానీ జై భీమ్ అనే విధానాన్ని ఖచ్చితంగా వినిపిస్తాం. జై భీమ్.